ఏంటి ఫొటోస్ తీస్తున్నావా?
అవునండి, దాన్ని తీసుకుని వీడియో లెక్క చేంజ్ చేస్తున్నా.
ఏ అయ్యా
అవునండి, ఒకసారి ఈ వీడియో చూడండి.
పర్లేదు, ఏదో మైదా పిండితో రుబ్బినట్లుంది. రెండు వేల ముప్పైకి ఏఐతో నిండిపోతుంది అనుకుంటా.
అవునండి, ఏది రియలో ఏది ఫేకో అర్థం కావట్లే.
బట్ బాగా గమనిస్తే కనిపెట్టేయచ్చు ai అని.
అవును, కానీ ఎలా చేశారో అడగరా?
ఏముంది, ఇలాంటి చాలా తెలుసు. ఫస్ట్ రెండు మూడు క్రెడిట్స్ ఫ్రీ ఇస్తాడు, ఆ తర్వాత డబ్బులు పెట్టి కొనుక్కో అని చెప్పేసి ఒక బోర్డు వేస్తాడు, అంతేగా.
అవునండి.
ఈ వీడియో అయితే పిక్స్వర్స్ వెబ్సైట్లో లాగిన్ అయితే నైంటీ క్రెడిట్స్ ఇస్తాడు. మూడు వీడియోస్ అయితే ఎడిటింగ్ చేసుకోవచ్చు. నచ్చిన టెంప్లెట్ సెలెక్ట్ చేసి పిక్ అప్లోడ్ చేసి క్రియేట్ చేస్తే డన్ అయిపోద్ది. ఎప్పుడో త్రీ ఇయర్స్ బ్యాక్లో ఇలాంటి వెబ్సైట్స్ యూజ్ చేసేవాళ్ళం, మిడ్ జర్నీ అని చెప్పేసి. ఇంకా చాలా ఉన్నాయి. ఇప్పుడు ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేస్తే చాలు, ai గురించి ఏ వీడియోలు చూసినా ai గురించే ఉంటుంది. ఎక్కడ ఒక చోట ఒక ai వెబ్సైట్ని తీసుకోవడం, దాని గురించి ఒక వీడియో చేయడం, అవే ఒక టిప్స్ లాగా చెప్పేస్తున్నారు. ai ఎప్పటికీ ఎడిటర్స్ని రీప్లేస్ చేయలేదు.